భారత రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న సైనిక బలగాల సేవలు వెలకట్టలేనివని, ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి, దేశ ఐక్యతను చాటడానికి అందరూ కలిసికట్టుగా నిలబడాలని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పిలుపునిచ్చారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని వినాయక గుడి సెంటర్ నుంచి పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ఆర్టీసీ బస్టాండ్ వరకు కూటమి నాయకులు ప్రజలతో కలిసి శాంతియుతంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. పాకిస్తాన్ పెహల్గాం దాడికి భారత సైన్యం సమాధానంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్ వీరమరణం పొందిన యోధులకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సూళ్లూరుపేట టౌన్లో ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ అది విజయవంతమైనందుకు మనం ఇవాళ తిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎంతోమంది జవాన్లు ప్రాణాలు అర్పించిన అందరు జవాన్లందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తున్నాం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల ముందు పెహల్గాంలో టూరిజం కని వెళ్ళిన ఎంతో మంది 28 మంది వరకు టూరిస్టుల్ని ఉగ్రవాదులు దాడులు చేసి ఎంతో మందిని హతమార్చడం జరిగింది. దీనికి మన ప్రధాని మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని తీసుకొచ్చి వాళ్ళకి మనం సరైన గుణపాఠం చెప్పగలిగాం. ఇలాంటి దాడులు సరిహద్దుల్లో జరుగుంటే బాగుండేది. అలా కాకుండా టూరిజం ప్లేసుల్లో ఎవరైతే టూరిస్టులుగా వచ్చారో అలాంటి అమాయక ప్రజల్ని పేర్లు అడుగుతూ ప్రతి ఒక్కరిని అలా చంపడం కరెక్ట్ కాదు కాబట్టి మనం ఆపరేషన్ సింధూర్ని నిర్వహించడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో మన జవాన్లు ఎంతో మంది పోరాడారు. అందులో మురళీ నాయక్ గారు చనిపోయినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం. అక్కడ కష్టపడి రాత్రి పగళ్ళు నిద్రలు మాని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఎంతో మంది బాధపడుతూ ఉన్న వారికి కూడా మనం అందరం అండగా నిలబడతాం. భారతీయులందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా భారతీయులందరం ఒకటయ్యి ఇలాంటి ఉగ్రవాదులు మన మీదకి దాడి చేయకుండా సరైన గుణపాఠం అందరం కలిసి చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందుకు తీసుకొచ్చిన ప్రధాని మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ర్యాలీని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.